దేవునికి స్తోత్రం. ఈరోజు సత్యస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవాగ్దానం. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు. యెషయా గ్రంథం 43 అధ్యాయం 21వ వచనం. ప్రియా సత్యస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ప్రభు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? ఆ సత్యస్వరూపుడగు దేవదేవుని యొక్క మహాకృప మీతో ఉండాలని, మీ పక్షాన సంపూర్ణమైన కార్యాభిని దేవదేవుడు కలిగించాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంగా తెలియపరచండి. దేవదేవుని నామానికి మహిమకార్థంగా మీరు నిత్యము నిరంతరం ముందుకు సాగండి. దేవుని కనుగొన్నప్పుడు తప్పక ఆ దేవాదేవుని స్తుతించండి. మీ జీవితం ఎడల ఆయనకు ఒక ప్రణాళిక కలదు. నా నిమిత్తము నేను నిర్మించిన జనులు నా స్తోత్రములు ప్రచురము చేయుదురు అంటున్నాడు. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండి అంటున్నాడు భక్తుడు. ప్రభువును కనుగొను నిమిత్తము ఆరాధించినప్పుడల్లా ఆయన ప్రేమతో నింపబడండి. ఆయన చేసిన లెక్కలేనన్ని మేళ్లను తలంచుచు ఆ దేవాదేవుని, ఆ మహిమా స్వరూపుణ్ణి, అద్వితీయ సత్య స్వరూపుణ్ణి స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి, ఆరాధించండి, ఆయనకు అర్పించండి, ఆయన చెల్లించండి, ఆయన నా మీదట సాగిలపడండి. ఇశ్రాయేళ్లను దేవుడు పరో బానిసత్వం నుండి ఎందు నిమిత్తం విమోచించెను? కేవలం వారు తన్ను ఆరాధించుటకు, తనకు ఇష్టమైన బలులను చెల్లించుటకు మాత్రమే. నెహెమ్యా, ఎజ్రా అను వారు దేవాలయం కట్టినప్పుడు అక్కడ స్తుతి పాటలు పాటకు కొందరు వంతుల చొప్పున నిర్ణయింపబడరి. స్తోత్ర గీతములతో, పాటలతోనూ, స్వరమండలంతోనూ, సితార తాళములతోనూ సంతోషంగా ప్రతిష్ఠ జరిపిరి. స్తుతి స్తోత్రములు ఒక పక్షి యొక్క రెండు రెక్కలతో సమానమని నేను ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. స్తుతి స్తోత్రములతో ఆరాధించినప్పుడు ఉన్నత స్థలములలో మనము ఆయనతో కూడా సంచరించున్నాం. అటువంటి సమయంలోనే ప్రభు తన బిడ్డలను ఆత్మవశులుగా చేయుచున్నాడు. ప్రభు పాదములను చూచిన మరియా హృదయము దేవుని ప్రేమతో ఉప్పొంగింది. పాదములను కన్నీటితో తడిపింది. మానక ముద్దు పెట్టుకున్నది. అత్తరు పూసింది, తల వెంట్రుకలతో తుడిసింది. నోరు మాట్లాడలేదు, హృదయం ఉప్పొంగుచున్నది. ఎంతటి చక్కటి సంపూర్ణమైన సత్యారాధన ఆమె చేస్తుందో దేవుని బిడ్డలారా చూశారు కదూ. నేడు మన జీవితంలో కూడా ఒక సంపూర్ణమైన సత్యారాధన ప్రభుకు జరగాలి.
మన హృదయపూర్వకమైన ఆరాధన దేవుడు ఆశిస్తున్నాడు. ప్రభువును ఎలాగూ స్తుతించవలెను? బాల్యం నుండి ప్రభువుని ఎడల చూపిన ప్రేమను తలంచు చూడండి. తినుటకు ఆహారమును, ధరించుటకు బట్టలను, నివసించుటకు గృహమును యావత్తును ఇచ్చుటియే గాక ఆయన ఇచ్చిన రక్షణ, దైవిక సమాధానమును, విశ్రాంతి, నిత్యజీవం వంటి వాటిని బట్టి ఆ మహిమాస్వరూపుడను, ఆ సర్వోన్నతుడు, ఆ సమర్థుడు, ఆ శక్తివంతుడను మీరు మనసారా ఆయన్ని స్తుతించండి. ఆ దేవాదేవుడికి పరిశుద్ధ గ్రంథమందు 272 బిరుదులున్నవి. అవన్నీ ఆయన స్వభావముకు గుణగణములను తెలియజేయుచున్నవి. ఆయన వాగ్దానములన్నిటినీ చెప్పి ప్రభువును స్తుతించండి, మహింపరచండి. దేవదేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమును చదివి పరిశుద్ధులందరినీ ఆయన ఎలాగూ నడిపించెను, ఎటువంటి అద్భుతంలో ఆ దేవాదేవుడు చేసెను, ఎటువంటి వాగ్దానములు ఇచ్చెను ధ్యానించి ఆయనను స్తుతించండి, ఘనపరచండి. ప్రభు స్తుతులకును ఘనతకును మహిమకును పాత్రుడు. ఆయన రాజులకు రాజును, ఆయన మీ స్తుతుల మధ్య నివాసం చేయగల గొప్ప దేవుడును. ఆ సర్వాధికారి అయిన దేవాదేవుడికి, ఆ మహిమాన్వితుడికి, మహిమాస్వరూపుడికి మనసారా ప్రార్థించండి. ఆయన స్తుతించి కొనియాడండి. ప్రభు యొక్క శాశ్వతమైన కృప నేను మీతో నిలిచి గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారమైన మా ప్రియ సత్యస్వరూపుడమైన దేవా, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడని యేసు నామములో ప్రార్థిస్తున్నాం. సర్వాంగ సుందరుడా, నమ్మదగిన వాడును, ఎంతైనా నమ్మదగిన దేవుడు, సర్వోన్నతుడు నీవే. మీ ప్రసన్నత మీ బిడ్డలైన మాకందరికి దయచేయండి. దేవదేవా, మిమ్మల్ని మేము స్తుతిస్తున్నాం నాయన. మా స్తుతుల మీదుగా మీరు ఆశీనుడై మాకు జయ విజయం దయచేసి, ఆనందాదరణ దయచేసి, శోధనను కీడును తప్పించి రక్షించి, బిడ్డలందరికీ సంపూర్ణ జయ విజయాలు దయచేసి, నీ నామ మహిమార్థమై మీ బిడ్డల ఆశీర్వాదకర నిత్యము బిడ్డలు చేపట్టి నడిపించమని యేసు నామములో బిడ్డలకు విజయాలు అనుగ్రహించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.